ఉన్నట్లయితే ఇప్పుడే ఏపీలో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీలో పెద్ద సంఖ్యలో డిఎస్పీలు బదిలీ అయితే చేశారనమాట. ఈ మేరకు డీజీపీ ద్వారకా తిరుమలలో ఆదేశాలు అయితే జారీ చేశారు. మొత్తం 20 మంది డిఎస్పీల స్థానచలనం అయితే జరిగింది. అలాగే బదిలీ అయిన వారంతా కూడా తక్షణం కొత్త చోటుకైతే రిపోర్ట్ చేయాలని కూడా ఆదేశాలు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే. సో మీరు ఇక్కడ చూడొచ్చు, జీవో అయితే కీలక జీవో అయితే రావడం అయితే జరిగింది. పోలీస్ డిపార్ట్మెంటు సంబంధించి మనం ఇక్కడ చూసుకోవచ్చు జీవో అనమాట. జీవో ఎంఎస్ నెంబర్ 42 అనమాట. 24వ తారీఖున అయితే రిలీజ్ చేయడం అయితే మనకి, అంటే ఇది 5వ నెలకు సంబంధించి పాతదనమాట ఇది నెంబర్ ఇది. అయితే మనకి ఇది రీసెంట్గా అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. వీళ్ళు మేము డేట్ చూసుకోవచ్చు, 11/8/2024 అనమాట. వాటి రూల్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇక్కడ బదిలీలు అయితే చేయడం జరిగింది. వారి పేర్లు, ప్రజెంట్ ఎక్కడ వర్క్ చేస్తున్నారు, వారిని ఎక్కడికి పోస్ట్ చేస్తున్నారు కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సీతారామన్ రావు, అదేవిధంగా అప్పారావు గారు, కాళిదాస్ గారు, చిట్టిబాబు గారు, రామకృష్ణ, సురేష్ కుమార్ రెడ్డి, ఏబీజే తిలక్, రవికిరణ్, మల్లికార్జునరావు, శ్రీనివాసరెడ్డి, మోయిన్, రామారావు, విజయశేఖర్, కొంపల్లి వెంకటేశ్వరరావు, రసూల్ సయీద్, రామారావు, షాను సాయిక్, సురేష్ బాబు, వాసుదేవను, లక్ష్మీనారాయణ. సో ఇలా వీరందరినీ కూడా బదిలీలు చేయడం అయితే జరిగింది. సో అఫీషియల్ న్యూస్ అనమాట ఇది. ఇప్పుడే మనకు జీవో అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.